కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ అనుబంధ నాయకులు కావచ్చు, MithunReddy ఆయన తండ్రి బీజేపీలోకి వెళ్ళిపోతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వచ్చారు. Aadinarayanareddy మరో అడుగు ముందుకు వేసి ఒక అవినాష్ రెడ్డి తప్ప మిగిలిన వైసీపీ ఎంపీలంతా బీజేపీలోకి రావాలనుకుంటున్నారు. MithunReddy వాళ్ళ తండ్రి పైన కూడా ఒత్తిడి చేస్తున్నారు బీజేపీలోకి వెళ్దామని, కానీ బీజేపీ నాయకత్వమే తీసుకోవడం లేదు అంటూ Aadinarayanareddy చెప్పారు. ఒకవేళ నిజంగానే ఇప్పుడున్న పరిస్థితుల్లో పక్క పార్టీల నుంచి ఎంపీలు వస్తాము అంటే బీజేపీ నాయకత్వం తీసుకోకుండా ఉంటుందా? ఒకవేళ తీసుకోవడం లేదు వైసీపీ ఎంపీలని అంటే ఉద్దేశం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఘర్షణ పెట్టుకోవడం బీజేపీ నాయకత్వానికి కూడా ఇష్టం లేదు అన్నది స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. వైసీపీకి రాజ్యసభలో కూడా పదకొండు మంది రాజ్యసభ ఎంపీల బలం ఉంది, అక్కడ కూడా బీజేపీకి అవసరం ఉంది. కాబట్టి తీసుకోవడానికి సుముఖంగా విముఖంగా ఉండాలి Aadinarayanareddy చెప్తున్నారు దాన్ని బట్టి. దాంతోపాటు Aadinarayanareddy లాంటి వాళ్ళ ఒపీనియన్ ఇంటర్నల్గా ఏంటంటే వీళ్ళంతా కేసులకు భయపడిపోయి బీజేపీలోనికి రా రాబోతున్నారు అన్నది వీళ్ళ ఆలోచన. Aadinarayanareddy ఇదే చేశారు, తాను అదే చేశాను కాబట్టి MithunReddy మిగిలిన వాళ్ళంతా అదే చేస్తారు అన్నది Aadinarayanareddy ఆలోచన అయి ఉండవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు బీరాలు బరికారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డిని తిట్టారు Aadinarayanareddy, ఫిరాయించిన Aadinarayanareddy అప్పట్లో. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోగానే దెబ్బకు బీజేపీలోకి వెళ్ళిపోయారు షెల్టర్ కోసం, కేసులు వైసీపీ ప్రభుత్వం నుంచి ఇబ్బంది రాకుండా ఉండాలని. సో ఇప్పుడు వైసీపీ ఎంపీలు కూడా అదే తరహాలో తనలాగే భయపడిపోయి కేసులకు వణికిపోయి అధికార పార్టీ వైపు వస్తారు, బీజేపీ వైపు వస్తారు అన్నది Aadinarayanareddy ఉద్దేశమై ఉండవచ్చు. ఇంకో ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో రాజ్యసభకు సంబంధించిన నలుగురు టీడీపీ ఎంపీలు బీజేపీలోకి వెళ్ళిపోయారు కదా, సుజనా చౌదరి, CmRamesh, టీజీ వెంకటేష్, గరికపాటి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా అలా వెళ్ళిపోతారేమో అన్నది వీళ్ళ ఆలోచన. కానీ సుజనా చౌదరి, సీఎం రమేష్కు MithunReddy వైసీపీ ఎంపీలకు ఒక తేడా అయితే గమన గమనించవచ్చు. సుజనా చౌదరి, CmRamesh వీళ్ళు మాస్ లీడర్లు కాదు, వాళ్ళకంటే అసలు ఒక నియోజకవర్గమే ఉండదు, వాళ్ళు పక్కా వ్యాపారవేత్తలు, ఒక నియోజకవర్గం ఉండదు, అనుచరగణం ఉండదు. కాబట్టి వాళ్ళు ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. కానీ MithunReddy కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, మిగిలిన నాయకులంతా వాళ్ళకంటూ కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో మిథున్ పెద్దిరెడ్డి కుటుంబం చిత్తూరు జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో అనుచరగణం ఉంది. వాళ్ళందరినీ కాపాడుకోవడం అన్నది కూడా వాళ్ళకు పెద్ద సవాల్. రాజకీయంగా సుదీర్ఘంగా ఉండాలి అని కోరుకుంటారు. దశాబ్దాల నుండి రాజకీయం చేస్తున్న పెద్దిరెడ్డి కుటుంబం జస్ట్ ఏదో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి తమను ఏదో చేసేస్తుంది అని భయపడిపోయి బీజేపీలోకి వెళ్ళిపోతారా? అలా వెళ్ళిపోతే ఇక రాజకీయ భవిష్యత్తు తమకు ఉండదు అన్న చిన్న విషయం వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి పెద్దిరెడ్డి వచ్చినప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, అప్పుడే ఏమైనా చేయొచ్చు ఆయన చేయాలనుకుంటే. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎదురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎదిరించి జగన్మోహన్ రెడ్డితో వచ్చారు. ఇప్పుడు ఏదో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తనను ఏమో చేసేస్తుందని పెద్దిరెడ్డి భయపడిపోయేంత చిన్నపిల్లాడా? దశాబ్దాలుగా అన్నీ చూసి వచ్చారు ఈ స్థాయికి. ఏపీలో ఏదో అదృష్టం బాగుండి బీజేపీ టీడీపీ పొత్తు పొత్తు కుదరడంతో Aadinarayanareddy, సుజనా చౌదరి, CmRamesh లాంటి వాళ్ళు గెలిచారే కానీ ఒకవేళ పొత్తే కుదరకపోతే వీళ్ళలో ఎవరికైనా ఏపీలో బీజేపీ తరఫున పోటీ చేసి ఉంటే డిపాజిట్లన్నా వచ్చేవే?
బీజేపీకి ఆ ఓటు బ్యాంక్ లేదు ఏపీలో, దేశవ్యాప్తంగా ఉండవచ్చు కానీ అలాంటి ఒక శాతం రెండు శాతం ఓటింగ్ కూడా స్వతహాగా లేని పార్టీలోనికి నలభై శాతం ఓటింగ్ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబం అంతా వెళ్ళిపోతుంది అంటే వాళ్ళు ఇంకా రాజకీయం మానేయాలి అనుకున్నప్పుడు అలాంటి ఆలోచనలు చేస్తారు కదా. ఈ అంశం పైన, ఈ ప్రచారం పైన MithunReddy కూడా ఈరోజు సీరియస్గానే స్పందించారు సాక్షి టీవీ వద్ద. బీజేపీలోనికి వెళ్లాల్సిన కర్మ తమకు పట్టలేదు, Kutami నేతలు చాలా కాలంగా ఇలాంటి మైండ్ గేమ్ వాడుతూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఓడిపోయి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా ఇలాగే మేమంతా బీజేపీలోనికి వెళ్తామని ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి తనను సొంత తమ్ముడిలా చూసుకుంటారు, ఈ కష్టకాలంలో పార్టీని వదిలిపెట్టి మేమెందుకు వెళ్తాం, తిరిగి పూర్వ వైభవం వచ్చే వరకు కష్టపడతాం, నిలబడతాం అని MithunReddy స్వయంగా చెప్పారు. ఇది కాస్త వాస్తవికతకు దగ్గరగా ఉండేది. అలా కాకుండా తాము చేసిన పనులే మిగిలిన వాళ్ళందరూ చేస్తారు అని Aadinarayanareddy కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు అనుకొని బీజేపీలోనికి అప్పట్లో Aadinarayanareddy, సుజనా చౌదరి, CmRamesh వెళ్ళినట్టుగానే వైసీపీ ఎంపీలు కూడా వెళ్తారు అన్న ఆలోచనతో వీళ్ళు ఉన్నారే కానీ అది అయ్యే పని కాదు.